Hi friends, brothers and sisters, welcome to Y R media. అందరికీ శుభవార్త. ఈ నెల అనగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఒకటో తారీఖున ఇచ్చేటువంటి ntr bharosa పెన్షన్లు ఒక్కరోజు ముందుగానే ఇస్తున్నారు. అనగా జూన్ ఒకటో తారీఖున ఆదివారం సెలవు దినం కాబట్టి ఒకరోజు ముందుగా అంటే మే ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్లు ఇస్తారు. కాబట్టి జూన్ ఒకటో తారీఖున పెన్షన్లు ఇస్తారేమో అని ఆదమరిచి ఉండొద్దు. మే ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ వీడియో చూసిన వారు మీకు తెలిసిన వారికి ఒకరోజు ముందుగానే పెన్షన్లు ఇస్తున్నారు అని తెలియజేయండి. ఒకవేళ వారు ఏదైనా ఊరు వెళ్ళుంటే వారు మే ముప్పై ఒకటో తారీఖే ఇంటికొచ్చి పెన్షన్ తీసుకోవడానికి అందుబాటులో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు తెలిసిన వారికి ఈ విషయాన్ని తెలియపరచండి. అలాగే మే ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ ఇస్తారు. జూన్ ఒకటో తారీఖున ఆదివారం సెలవు కాబట్టి ఆ రోజు పెన్షన్ ఇవ్వరు. మరలా జూన్ రెండో తారీఖున పెన్షన్ ఇస్తారు. ఈ రెండు రోజులు మాత్రమే. మరలా గమనించండి, మే ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ ఇస్తారు. జూన్ ఒకటి ఆదివారం వచ్చింది కాబట్టి సెలవు, పెన్షన్ ఇవ్వరు ఆ రోజు. జూన్ రెండో తారీఖున సోమవారం మరలా పెన్షన్ ఇస్తారు. ఈ రెండు రోజులు మాత్రమే పెన్షన్ ఇస్తారు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పటి వరకు ఏదైనా ఒక రెండు నెలలు పెన్షన్ తీసుకోకుండా ఎవరైనా ఉంటే ఇది మూడో నెల అయితే ఖచ్చితంగా పెన్షన్ తీసుకోండి. ఒకవేళ మూడు నెలల పాటు కంటిన్యూగా పెన్షన్ తీసుకోకపోతే మీ పెన్షన్ హోల్డ్లో పెట్టేస్తారు. అంటే పెన్షన్ తొలగించరు, కానీ మీకు పెన్షన్ ఇవ్వరు, పెండింగ్లో ఉంటుంది. తర్వాత మీరు సచివాలయం చుట్టూ, ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ తిరిగి మేము పెన్షన్ తీసుకోలేదు, తీసుకోలేకపోయాము, దానికి కారణం ఇది, మేము పెన్షన్ తీసుకుంటాము అని మరలా మీరు అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఆఫీసుల చుట్టూ తిరగాలి, ఇబ్బంది పడతారు. కాబట్టి ఇప్పటికే రెండు నెలల పాటు అనగా ఏప్రిల్ ఒకటో తారీఖున, మే ఒకటో తారీఖున కూడా పెన్షన్ తీసుకోకుండా ఎవరైనా ఉంటే ఈ మే ముప్పై ఒకటో తారీఖున, జూన్ రెండో తారీఖున ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు పెన్షన్ తీసుకోండి. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ నెల అనగా మే నెల కాదు, జూన్ నెల పన్నెండో తారీఖున కొత్త పెన్షన్లు రిలీజ్ చేస్తున్నారు. స్పౌజ్ పెన్షన్లు అంటే పెన్షన్ తీసుకుంటూ ఉన్న భర్త చనిపోతే అతని భార్యకి ఈ పెన్షన్ ఇస్తారనమాట. ఇది ఈ మే నెలలో కొత్తగా ఇంచుమించు ఎనభై తొమ్మిది వేల పెన్షన్లు రిలీజ్ చేశారు. అది జూన్ పన్నెండో తారీఖున నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్దారులకు అందిస్తారు. అంటే వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నటువంటి భర్త చనిపోతే అతని భార్యకి ఈ పెన్షన్ ఇస్తారనమాట. కాబట్టి అందరూ ఈ విషయాలు గమనించండి. కొత్త పెన్షన్లు అనగానే అందరికి ఇస్తున్నారేమో అని ఏ విధంగానూ మీరు కంగారు పడద్దు. స్పౌజ్ పెన్షన్లు మాత్రమే కొత్తవి ఇస్తారు. మొదటి విషయం ఏమిటంటే, ఈ నెల అనగా జూన్ ఒకటో తారీఖున ఇచ్చేటువంటి పెన్షన్లు ఒక రోజు ముందుగానే మే ముప్పై ఒకటిన ఇస్తారు. జూన్ ఒకటో తారీఖున సెలవు కాబట్టి. తర్వాత మరలా జూన్ రెండో తారీఖు సోమవారం రెండో రోజు పెన్షన్లు ఇస్తారు. ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా పెన్షన్లు తీసుకోండి. రెండో విషయం, ఇప్పటికే రెండు నెలల పాటు ఎవరైనా పెన్షన్ తీసుకోకుండా ఉంటే ఈ మూడో నెల ఖచ్చితంగా పెన్షన్ తీసుకోండి. అలాగే కొత్త పెన్షన్లు భర్త చనిపోయినటువంటి స్త్రీలు అనగా పెన్షన్ తీసుకుంటూ ఉన్నటువంటి ఆ వృద్ధుడైన భర్త చనిపోతే అతని భార్యకి పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అది జూన్ పన్నెండున ఇస్తారు. అర్థమైందా? మే ముప్పై ఒకటిన లేదా జూన్ రెండున కాదు, జూన్ పన్నెండో తారీఖున పెన్షన్ అందిస్తారు. ఈ విషయాలు గమనించండి, మీకు తెలిసిన వారికి తెలియచేయండి. అందరికీ వందనాలు. God bless you.